విజయవాడ సౌత్ జోన్ ఏసీపీగా పనిచేస్తున్న ఉడతా బంగారాజు ఆదివారం కరపలోని తన నివాసం వద్ద 1200 మంది పైగా నిరుపేదలకు చీరలు, దుప్పట్లు, ధోవతులు పంపిణీ చేశారు. ఆయన మాతృమూర్తి డాక్టర్ ఉడతా చీయమ్మ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం గణతంత్ర వేడుకల రోజున తన స్వగ్రామమైన కరపలో నివాసం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా ఆదివారం మధ్యాహ్నం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ కన్న తల్లి జన్మభూమి రుణం తీర్చుకోలేనిదని, తన తల్లి పేరిట పేదలకు సేవ చేయడం ఆనందంగా ఉంది అన్నారు. కరోనా సమయంలో ఆయన ఇలా జనాల ఇంటికి పిలిపించకుండా నేరుగా వారి ఇళ్లకే వెళ్ళి కార్యక్రమాన్ని చేశారు. గ్రామ మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు, గ్రామ పెద్దలు నక్కా సత్యబాబు, గోన చిన్నయ్య తదితరులు బంగారాజును ఘనంగా అభినందించారు. సేవా కార్యక్రమాల ద్వారా ఆయన చేస్తున్న సేవలు గ్రామానికి మంచి పేరు తెస్తున్నాయన్నారు. అదేవిధంగా పోలీస్ అధికారిగా కూడా నీతి నిజాయితీతో పనిచేసి గ్రామానికి వన్నె చేకూరుస్తున్నారని అభినందించారు.
అందరికీ ఇస్తారండి. వెంకట కిరణ్ గారు వాళ్ళే ఉండాలి. ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారండి. అందరూ సహకరించాలి. చప్పట్లు కొట్టండి, చేతులు ఇంకా గట్టిగా. వినిపించట్లేదండి. ఇంకా గట్టిగా. చేతులు ఉన్నాయి కదండి, చప్పట్లు కొట్టాలి. క్రీస్తు శేషులు ఉడత అచ్చయ్యమ్మ గారు, అలాగే ఆమె కుమారుడు సత్యనారాయణ గారు, ఈమె ఉడత అచ్చయ్యమ్మ గారి కుమారుడు, ఆమె కుమారుడు సత్యనారాయణ గారి మూడవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా దుప్పట్లు పంచే కార్యక్రమం. తలా.